హాయ్, హలో, నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. GST కొత్త సవరణలు ఈ నెల 22వ తారీఖు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే టూ వీలర్స్ పైన, ఎస్పెషల్లీ స్కూటీల పైన ధరలు బాగా తగ్గబోతున్నాయని వార్తలు బాగా విస్తారంగా వ్యాపించాయి. అసలు ఎంతవరకు ఒక స్కూటీ పైన ధర తగ్గబోతుంది అనేది గ్రౌండ్ లెవెల్లో తెలుసుకునేందుకు హైదరాబాద్లో మనం బల్కంపేటలో ప్రస్తుతం ఉన్నాం. బల్కంపేటలోని విశాల్ టీవీఎస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మన వెనక కనిపిస్తున్నాయని బాగా డిమాండ్ ఉన్న టీవీఎస్ సంబంధించిన వెహికల్స్. ఈ వీటిపైన ఒక్కొక్క దానిపైన ఎంత ధర ప్రస్తుతం ఈ రోజు ఉంది, ఆఫ్టర్ GST అంటే 18%కి వచ్చిన తర్వాత ఎంత తగ్గబోతుంది, ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉండబోతుంది, వీటిపైన ఏ ఆఫర్లు ఉన్నాయో మనకి ఇప్పుడు మనకు వివరించేందుకు మనతో పాటు ఇక్కడ ఈ షోరూమ్కి సంబంధించి ప్రొపరేటర్ ఫర్నాండస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మొత్తం డీటెయిల్ వివరాలు మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కావాలనుకుంటున్న బైక్ సంబంధించి కానీ, మీకు కావాలనుకుంటున్న స్కూటీకి సంబంధించి కానీ మొత్తం వివరాలను ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్ కట్గా. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ GST కొత్త నిబంధనలు అనేవి 22వ తారీఖు నుంచి అమల్లోకి రాబోతున్నాయని వార్తలు వచ్చిన తర్వాత సేల్స్ ఎలా ఉంది?
సేల్స్ అంటే ఇప్పుడు ఫెస్టివల్ కూడా స్టార్ట్ అవుతుంది, నవరాత్రి కూడా స్టార్ట్ అవుతుంది. సో GST effective వచ్చి 22 సెప్టెంబర్ నుంచి ఎఫెక్టివ్ ప్రైస్ వస్తుంది కస్టమర్స్కి. సో కాబట్టి డెఫినెట్గా కస్టమర్స్ అందరు చాలా మంది ఎంక్వైరీ చేస్తున్నారు, GST తగ్గిన తర్వాత ఎంత ప్రైస్ వస్తుంది, ఈ బండి ఎంత వస్తుంది, ఆ బండి ఎంత, బుకింగ్స్ కూడా వస్తున్నాయి మాకు. 22 తర్వాత నుంచి మేము డెలివరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. కస్టమర్స్ కూడా ఇది ఒక మంచి అవకాశం ఇది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి GST వచ్చిన తర్వాత నుంచి ఎప్పుడు GSTలో తగ్గింపు రాలేదు. ఫస్ట్ టైం GST తగ్గించారు. సో ప్రైస్ రిడక్షన్ అనేది మంచి ఫిగర్, మంచి అమౌంట్ సేవ్ అవుతుంది కస్టమర్కి. సో ఇది మంచి టైం కస్టమర్స్కి TVS వెహికల్ కానీ టూ వీలర్ కానీ కొనడానికి చాలా మంచి సీజన్, ఫెస్టివల్ సీజన్. And
so ఇప్పుడు ఒక్కసారి మనం బ్రేక్ డౌన్స్ కానీ చూసుకుంటే TVS అంటే అందరిగా ఫస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి గుర్తుకు వచ్చే ఏకైక బండి ఎక్సెల్.
it's
first ఈ ఎక్సెల్ దగ్గర నుంచి మొదలు పెడదాం. ఎందుకంటే మీకు ఎన్ని రిప్లేస్మెంట్లు వచ్చినా కానీ దీన్ని బీట్ చేసే బండి ఇప్పటి వరకు రాలేదు.
correct.
అంటే కాంపిటేటర్స్ చాలా మంది వచ్చినా కానీ. సో ఈ ఎక్సెల్ బైక్ ఇప్పుడు ప్రెసెంట్ రేట్ ఎంత ఉంది, 22వ తారీఖు నుంచి ఎంతకి రాబోతుంది, ఎక్స్ షోరూమ్ ధర హైదరాబాద్లో ఎస్పెషల్లీ ఈ షోరూంలో ఎంత ఉందో కొంచెం చెప్తారా?
ఇప్పుడు అయితే ఎక్సెల్ కిక్ స్టార్ట్ మోడల్ అంటే 47,500 ఉంది సార్ ఇప్పుడు. అదే మీకు 22 తర్వాత GST, కొత్త GST price వచ్చిన తర్వాత 43,839 రూపీస్కి వస్తుంది మీకు. సో ఆల్మోస్ట్ మీకు దీంట్లో 4,000 to 4,000 rupees దాకా ఎక్సెల్లో తగ్గుతుంది బేసిక్ మోడల్. సో కాబట్టి ఇది దీంతో పాటు మేము కూడా దీనికి ఎక్సెల్కి ఫెస్టివల్ ఆఫర్స్ కూడా ఇస్తాము డెఫినెట్గా. సో అది కూడా కస్టమర్కి బెనిఫిట్ వస్తుంది. దాన్ని అది కూడా అప్రాక్సిమేట్లీ 2,000 to 3,000 add అవుతుంది. అలా చూసుకుంటే ఎక్సెల్ కస్టమర్స్కి అప్రాక్సిమేట్లీ 6,000 to 7,000 rupees తగ్గడానికి అవకాశం ఉంది.
ఓకే, ఎక్సెల్ తర్వాత ఇక్కడ మీరు పెట్టిన ఆర్డర్లోనే వెళ్ళిపోదాం. ఇక్కడ జస్ట్ ఉంది, జస్ట్ 110cc కనిపిస్తుంది. దీని ప్రైస్ ఎంత రాబోతుంది, ప్రజెంట్ ఎంత ఉంది దీనికి సంబంధించి?
అంటే జనరల్గా ఏమవుతుంది సార్, ఇప్పుడు మన దగ్గర ఎట్లా ఉందంటే మా దగ్గర వేరియస్ రేంజెస్ ఉన్నాయి.
TVS ఒకటే ఒక company all range vehicles, moped నుంచి స్కూటర్లో చిన్న జెస్ట్, జూపిటర్ 113, 125, ఎంటార్క్ అలాంటి అన్ని వేరియస్ మోడల్స్ ఉన్నాయి. సో అప్రాక్సిమేట్లీ మనకి ఇప్పుడు ఉన్న GST తగ్గించిన దాంట్లో 7,000 to 25,000 rupees వరకు మనకు తగ్గుతుంది.
ఓకే.
25,000 ఎక్కడ తగ్గుతుంది అంటే TVS Apache 310 cc vehicle మీద 25,000 దాకా తగ్గుతుంది. అదేవిధంగా మిగతా వెహికల్స్ కూడా అప్రాక్సిమేట్లీ మా లెక్క ప్రకారం చూసుకుంటే ఈ జూపిటర్ అయినా ఎంటార్క్ అయినా 6,000 to 12,000 దాకా తగ్గుతుంది. అది బేసిక్ ప్రైస్లో తగ్గుతుంది. బేసిక్ అంటే ఎక్స్ షోరూంలో తగ్గిపోతుంది. సో ఎక్స్ షోరూంలో తగ్గిన తర్వాత ఇంకో అడ్వాంటేజ్ ఏమొస్తుంది కస్టమర్స్ అంటే లైఫ్ ట్యాక్స్ కూడా తగ్గుతుంది, ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా తగ్గుతుంది. సో ఓవరాల్గా ఇంకొక అడిషనల్గా 500,000 రూపీస్ ఇది కాక ఇంకా తగ్గుతుంది ఆన్ రోడ్ వచ్చేవారు. అది కాక మేము ఫెస్టివల్ ఆఫర్స్ ఇస్తున్నాము, మంచి ఫైనాన్స్ స్కీమ్స్ ఇస్తున్నాము. దానివల్ల కస్టమర్కి ఈ సీజన్లో చాలా మంచి బెనిఫిట్ వస్తుంది.
సరే, ముఖ్యంగా చూసుకుంటే జూపిటర్ మీదే చాలా మందికి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. జూపిటర్ లో కూడా ఇప్పుడు చాలా వేరియంట్లు నడుస్తూ ఉన్నాయి, డిజిటల్ స్పీడోమీటర్ అని, లేదా నార్మల్ స్పీడోమీటర్ అని, డిస్క్ బ్రేక్ అని. సో జూపిటర్ ఈ రోజు ఎంత ఉంది?
జూపిటర్ వచ్చేసరి ఇప్పుడు బేసిక్ మోడల్ తీసుకుంటే 90,700 Jupiter 125. 110 cc తీసుకుంటే మీరు 110 సీసీలో తీసుకుంటే 85,000 ఉంది.
ఓకే.
అందులో మీకు అప్రాక్సిమేట్లీ 7,000 తగ్గుతుంది.
ఓకే.
అదేవిధంగా మీరు జూపిటర్ 125 తీసుకున్నారు అనుకోండి, 125లో 85,000 ఇప్పుడు ఉంది, 78,000 after effective GST new ప్రైస్లో వస్తుంది.
Okay.
సో ఇందులో ఏమవుతుందంటే 125 సీసీలో కూడా మీకు మీరు చెప్పిన drum, disc, SXE variant, dual tone variant, ఇట్లా చాలా రకరకాల వేరియంట్ ఉన్నాయి. ఏ కస్టమర్కి ఏది కావాలో అలాంటి బండ్లు ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
కస్టమర్కి డ్యూయల్ కలర్ ఉంది, కస్టమర్కి డిస్క్ కావాలి disc, without disc ఉంది. ఎస్ఎక్సీ స్పీడోమీటర్ అంటే ఎస్ఎక్సీ స్పీడోమీటర్ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే కస్టమర్కి మొబైల్ ఫోన్ని పేర్ చేసుకోవచ్చు.
Okay.
So GPRS కూడా దాంట్లో వస్తుంది.
Okay.
So ఇలాంటి బెనిఫిట్స్ వచ్చేసి డిజిటల్లీ మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఎస్ఎక్సీ మోడల్స్. సో అందుకని టీవీఎస్లో మీకు ఏ కస్టమర్కి ఏ వెహికల్ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. చిన్న వెహికల్ నుంచి పెద్ద vehicle all kind of vehicles available ఉంది.
Okay, next come to the మీ దాంట్లో ఈ మధ్య ఎక్కువ కాలంలో బాగా యూత్ని బాగా అట్రాక్ట్ చేసిన బండి రైడర్. రైడర్ విషయాన్ని చూసుకున్నట్లయితే బాగా సేల్స్ కూడా బాగా పెరిగిపోయినాయి. రైడర్ కూడా ఇప్పుడు యూత్ ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే 125 సీసీకి సంబంధించి ఒకప్పుడు గ్లామర్ మీద బాగా ఈ హోప్స్ ఉండేవి. ఇప్పుడు రైడర్ ఎందుకంటే మైలేజ్ పరంగా చూసుకున్నా కానీ మైలేజ్ అబౌవ్ 55 పైన వస్తుందని చాలా మంది యూజర్లు అయితే చెప్తా ఉన్నారు. సో రైడర్కి సంబంధించి రైడర్ ఈ రోజు రేట్ ఎలా ఉంది, 22వ తారీఖు రేట్ ఎలా ఉండబోతుంది?
రైడర్ కూడా మీరు చెప్పినట్టు Raider one of the best vehicle in that segment. 125 సెగ్మెంట్లో మాకు హైయెస్ట్ సేల్ అయ్యే వెహికల్ అది. ప్రతి కస్టమర్ కూడా ఆ వెహికల్ 100% సాటిస్ఫాక్షన్ ఉన్నారు, చాలా లైక్ చేస్తున్నారు ఆ వెహికల్ మోడల్ని, దాని లుక్ని. సో రైడర్ ప్రజెంట్కి వచ్చేసి ఓల్డ్ ఇప్పుడు 90,746 drum model వస్తుంది సార్.
Okay ఓకే
ఇదే మీరు తగ్గిన తర్వాత 83,700 వస్తుంది.
ఓకే
అప్రాక్సిమేట్ ప్రైస్ చెప్తున్నాము. ఆన్ రోడ్ వచ్చే వరకు ఇంకా చేంజెస్ వస్తాయి.
ఓకే. ఏదైనా మనం చూసుకున్నట్లయితే రైడర్ మీద కూడా 7,000 వరకు ఎక్స్ షోరూమ్ పరంగా అయితే తగ్గబోతుంది. సో ఇది యూత్కి చాలా అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత తక్కువ ఫీచర్లో, ఇంత తక్కువ రేట్లో అండ్ స్టైలిష్ లుక్తో వచ్చే ఏకైక బండి టీవీఎస్లో మాత్రమే ఉంది, అది కూడా రైడర్ మాత్రమే ఉంది. ఇక అయితే మనం ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటివరకు పెట్రోల్ వేరియంట్ ఉన్న వెహికల్స్ మీద ఈ జిఎస్టీకి సంబంధించి అయితే ఇంప్లిమెంటేషన్ కనబడబోతోంది. అయితే ఈవీకి సంబంధించి ఎలా ఉండబోతుంది, ఈవీ సేల్స్ ఎలా ఉన్నాయని కూడా తెలుసుకుందాం. సార్, ఈవీ సేల్స్ ఎలా జరుగుతుంది టీవీఎస్ పరంగా?
ఇప్పుడు TVS EV iQube, TVS iQube వచ్చి నెంబర్ 1 సార్ ఆల్ ఇండియాలో. మా ప్రోడక్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంది కస్టమర్స్కి. ఈవీ తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ ఐక్యూబ్కే వెళ్తున్నారు.
ఓకే.
ఐక్యూబ్ తర్వాతనే మిగతా ప్రోడక్ట్స్ వస్తున్నాయి. సో ఐక్యూబ్కి మంచి డిమాండ్ ఉంది. ఈవెన్ మా దగ్గర కొన్ని పీరియడ్లో బుకింగ్స్ ఉంది దానిపైన. కస్టమర్కి ఇమీడియట్గా ఆన్ the shelf vehicle దొరకదు. వాళ్ళు వచ్చి బుక్ చేసి 1 వీక్ 10 డేస్ తర్వాతనే వెహికల్ వెళ్తుంది. సో అది వచ్చి ఒక ఐక్యూబ్ అనేది electrical one of the best product TVS has given to customers. But జిఎస్టీలో ఏం చేశారంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఏం చేంజెస్ చేయట్లేదు. సో దానికి ఏమైనా ఫెస్టివల్ ఆఫర్స్ ఉంటే దానికి అప్లికబుల్ అవుతుంది. అదర్వైజ్ జిఎస్టీలో ఐక్యూబ్ కానీ ఎలక్ట్రిక్ వెహికల్కి ఏం చేంజెస్ అయితే లేదు.
ఓకే. మీ షోరూంలో ఫెస్టివల్ ఆఫర్స్ ఎప్పటి నుంచి రాబోతున్నాయి? ఫెస్టివల్ ఆఫర్ మీరు ఎంతవరకు ఇవ్వాలని అంటే మీరు ఏదైనా ప్లాన్ చేసుకున్నారా?
అవును సార్, మా దగ్గర ఫెస్టివల్ ఆఫర్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే
మేము కస్టమర్స్కి యాక్చువల్లీ ఫ్రీ హెల్మెట్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాము. దాంతోపాటు ఫైనాన్స్ స్కీమ్స్, మంచి ఫైనాన్స్ స్కీమ్స్ ఉన్నాయి. లో డౌన్ పేమెంట్ ఉంది, లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. 7.99 ఇంట్రెస్ట్ రేట్ నుంచి ఇస్తున్నాము. 10,000 కడితేనే వెహికల్ కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఇస్తున్నాము. తర్వాత ఇప్పుడు ఈ సీజన్లో తీసుకుంటే నార్మల్గా కంపెనీ వారంటీ వచ్చి 5 ఇయర్స్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు దానికి 10 ఇయర్స్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అది వచ్చి సబ్జెక్ట్ మోడల్ వైజ్ చేంజ్ అవుతుంది.
ఓకే.
అది కాకుండా డెఫినెట్గా ఫెస్టివల్ టైంలో మేము గిఫ్ట్స్ ఇవ్వడము, కస్టమర్కి రివార్డ్ చేయడం అవి ఉంటాయి. అవి డెఫినెట్గా అవి కూడా దీంట్లో యాడ్ అవుతాయి. సో మంచి కస్టమర్కి అయితే మేము మంచి బెనిఫిటే ఇస్తాం.
సార్, 22వ తారీఖు నుంచి నిజంగా అందరూ అనుకున్నట్టే రేట్లు తగ్గి సేల్స్ పెరిగితే ఒక బుక్ చేసుకున్న బైక్ని మీరు ఎన్ని రోజుల్లో డెలివరీ ఇవ్వగలరు? అంటే ఈ కలర్ కాదు నాకు వేరే కలర్ కావాలనుకుంటే నాకు ఎన్ని రోజుల్లో డెలివరీ ఇవ్వగలరు?
సార్, ఇప్పుడు వచ్చేసి యాజ్ ఆన్ టుడే మేము ఫెస్టివల్కి వచ్చి స్టాకింగ్ అనేది మంచి స్టాక్ బిల్డ్ చేసుకున్నాము. సో ఈ రోజుకి చూసుకుంటే మా దగ్గర అన్ని వెహికల్స్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నది. సో స్టాక్ ఇష్యూస్ అయితే మేము అంత యాంటిసిపేట్ చేయట్లేదు, ఎందుకంటే మేము ప్రిపేర్ అయ్యి ఆల్రెడీ స్టాక్ అంతా ప్రొక్యూర్ చేసి పెట్టుకున్న కంపెనీ కాబట్టి 99% స్టాక్ ఇష్యూ రావద్దు. ఇన్ కేస్ ఏదైనా కలర్ వేరియంట్ డిఫరెంట్ ఉంటే 1 or 2 డేస్లోనే అరేంజ్ అయిపోతుంది, అంతకన్నా ఎక్కువ కాదు.
ఓకే. అయితే మీరు ఎన్నోసార్లు దసరాలు చూస్తుంటారు, బట్ ఈసారి దసరా పైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అది కరెక్టే మీరు అడిగింది, ఎందుకంటే ఇది డబుల్ ధమాకా లాగా వస్తుంది. ఒకటేమో ఫెస్టివల్ టైంలో మోస్ట్లీ తెలంగాణలో ఏం చేస్తారంటే దసరా పీరియడ్లోనే వెహికల్ సేల్స్ ఎక్కువ కొంటారు, అది మంచిదని చెప్పి. దాంతోపాటు ఇప్పుడు GST benefit కూడా వస్తుంది కస్టమర్స్. సో అది రెండు కలిపి డబుల్గా వస్తుంది కాబట్టి అదే మూమెంట్ అదే సీజన్లో GST కూడా తగ్గింది, ప్రైసింగ్ తగ్గుతుంది కాబట్టి సో మేమైతే ప్రతి సీజన్కైనా ఈ సీజన్కి ఎక్కువ డిమాండ్ ఎక్స్పెక్ట్ చేస్తాం. కస్టమర్ చాలా మంది వచ్చి వెహికల్ కొనడానికి మంచి సీజన్, మంచి ఆపర్చునిటీ ఉందని చెప్తున్నాను.
ఫైనల్గా మీరు కస్టమర్కి ఇచ్చే పిలుపు ఏంటో చెప్పండి ఈ దసరాకి.
నుంచి అంటే sir, Vishal Automobiles 25 years dealership. మేము మా కస్టమర్ ఫస్ట్, ఎప్పుడైనా కస్టమరే మాకు ఇంపార్టెంట్. సో కస్టమర్కి మేము including sales, service, after sales కూడా ఏ విధమైన ఇష్యూ ఉన్నా కూడా మేము కస్టమర్కి అడ్రస్ చేసి కస్టమర్కి చాలా ఫాస్ట్గా మేము రెస్పాండ్ చేస్తున్నాము. ఇంకొకటి ఏమంటే డెఫినెట్గా మా దగ్గర ప్రైస్ అడ్వాంటేజ్ ఉంటుంది కస్టమర్కి. అంటే అంతకుముందు కస్టమర్ చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యారు. సో డెఫినెట్గా ప్రైస్ అడ్వాంటేజ్ అనేది మా దగ్గర ఉంటుంది. దాంతోపాటు దసరాకి వచ్చే ఆఫర్స్, ఫైనాన్స్ ఆఫర్స్ ఇవన్నీ బెటర్ ఆఫరే ఇస్తాం ఈసారి మేము.
Thank you sir. అయితే మనం చూసుకున్నట్లయితే ఏది పిఎం మోడీ గారు ఏదైతే చెప్పారో ఈసారి దసరా అండ్ దీపావళి డబల్ ధమాకా పేద ప్రజలకు అందబోతుందని, దాని ఇంప్లిమెంట్ రూపంలో ఈరోజు చూసుకున్నట్లయితే ఒక్కొక్క బైక్ మీద నేను నిన్ననే వీడియో చేసి చెప్పాను, ఒక స్కూటీ మీద కానీ ఒక బైక్ మీద కానీ అప్రాక్సిమేట్లీ 5500 బేసిక్ వేసుకున్నా కానీ 5500 దగ్గర నుంచి 25,000 వరకు, సార్ చెప్పినట్టు అపాచీ దగ్గర అలా చూసుకున్నట్లయితే 25,000 వరకు ఎక్స్ షోరూంలో తగ్గబోతుంది. ఇక పండగ ఆఫర్లు, బ్యాంక్ ఆఫర్లు, ఈఎంఐ ఆఫర్లు, వీటితో పాటుగా ఇంకా మన దగ్గర ఏమన్నా అడిషనల్గా ఏమన్నా కలుపుకుంటే భారీ స్థాయిలోనే తగ్గే అవకాశం స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇంకా లేట్ చేయొద్దు, ఈ దసరా కోసం వెయిట్ చేయొద్దు. 22వ తారీఖు నుంచి మీ బుకింగ్స్ అయితే మొదలు పెట్టుకోండి. మీకు కావాల్సిన బైక్ని మీరు బుక్ చేసేసుకొని కొనుక్కోండి. టీవీఎస్ పరంగా అయితే ఈరోజు నేనైతే బ్రేక్ డౌన్ మొత్తం చూపించాను, సార్ కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఒక్కొక్క బండి మీద ఎంత తగ్గబోతుంది అనేది కూడా మీకు కంప్లీట్ ఎక్సెల్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఇది ఈ రోజు వరకు అయితే టీవీఎస్ పరంగా ఉన్నవి. సో మీకు ఏ మోడల్ కావాలి, ఆ మోడల్ ప్రైస్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో పంచుకోండి. నేను వీడియోతో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ రామకృష్ణతో లింగారెడ్డి, హైదరాబాద్. Thank you.